పృథ్వీరాజ్ అన్నని అరెస్ట్ చేయడం అంటే ఇక్కడ తెలంగాణలో ఇప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని కాకుండా ప్రజల గలం వినిపించేది పృథ్వీరాజ్ యాదవ్ అన్న. పృథ్వీరాజ్ అన్న తెలంగాణ అమరవీరుల ఆశయాల కోసము ఈ రోజుకి గలం లేపుతున్న ఒక గలం పృథ్వీరాజ్ యాదవ్ అన్న. పృథ్వీరాజ్ యాదవ్ అన్నని పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి కూర్చోబెట్టిర్రు అంటే తెలంగాణ ప్రజల గొంతులు ఓతడం అనే నేను భావిస్తా. నేను ఒక న్యాయవాదిగా, నేను బహుజన బిడ్డగా, నేను తెలంగాణ వాదిగా, నేను కూడా తెలంగాణ ఉద్యమంలో నాకు సమజైనది నేనేదో చేసుకున్నా. వచ్చిన తర్వాత ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అయిన తర్వాత, తెలంగాణ పోస్టులు వచ్చిన తర్వాత తెలంగాణలో అందరు సంతోషంగా ఉన్నాయి. పద్నాలుగు సంవత్సరాల తర్వాత చూస్తే ఏమైందంటే తెలంగాణ ఉద్యమకారుణ్ణి ఈరోజు పోలీసు చట్ట వ్యతిరేకంగా పోలీస్ స్టేషన్లల్లో ఒకసారి నల్లకుంటలో, ఇంకోసారి బండ్లగుండలో, ఇంకోసారి ఇంకెక్కడనో, ఇంకోసారి ఇంకెక్కడనో ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే చట్టము చుట్టం కాదు, అసలు చట్టంకి లెక్క లేకుండా ఈ ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పి మాత్రం ఖచ్చితంగా మనం చూస్తున్నాం. నేను ఒక న్యాయవాదిని, నేను న్యాయవాదిని నాకే పదిసార్లు అడిగినారు, పది మందిని పోయి అడగండి అప్పుడే చెప్తాం ఎక్కడుండని. అంటే ఇప్పుడు హెబియస్ కార్పస్ అని రిట్స్ హైకోర్టులో ఒక వ్యక్తి లేడని చెప్పి రాజ్యాంగము దాని గురించి మాట్లాడే ముందు మనం ఒక్కసారి ఆలోచించాలా. అందరంటే ఇది సామాన్య ప్రజలకు అందరికీ ఇది పృథ్వీరాజ్ అన్నని అరెస్ట్ చేసిర్రు, అరెస్ట్ చేసిర్రు కూడా కాదు, నిర్బంధించిర్రు అక్రమంగా. ఎందుకంటే అరెస్ట్ కూడా చూపించలేదు. ఎందుకంటే అరెస్ట్ చూపించాలంటే అరెస్ట్ చేసినామని చెప్పి వాళ్ళ చుట్టాలకు కానీ, వాళ్ళ న్యాయవాదులకు కానీ, వాళ్ళ ఇంటిలో బాగా సంబంధించిన వ్యక్తులకు కానీ ఆయనను ఎక్కడ అరెస్ట్ చేస్తుర్రో అతన్ని అక్కడ కస్టడీలో తీసుకుంటున్నామని చెప్తూ సంతకాలు తీసుకోవాలి. అటువంటి ఇప్పుడు దాకా నేను అడిగింది తెలుసుకున్నది కూడా ఏంటంటే పృథ్వీరాజ్ అన్నని ఇంతవరకు అరెస్ట్ కూడా చూపించలే. జర్నలిస్టులకి ఇవాళ రేపు నిజం కూడా వాయిస్ నేర్పిస్తున్నారు అంటే ఆ యున్ చిన్న యూట్యూబ్ మీడియా వాళ్ళే, మిగిలిన పెద్ద పెద్ద ఛానళ్ళు అంతా నిజాన్ని ఒత్తిపడేస్తుర్రు, తెలంగాణ గొంతుని తొక్కి పడేస్తుర్రు, తెలంగాణ వాయిస్ని కూడా అమ్ముకుంటుర్రు. అట్లాంటి మీడియా వాళ్ళ గురించి నేను మాట్లాడతలే. చిన్న స్థాయి మీడియా ఛానళ్ళు ఎవరైతుండ్రో నిజంగా కూడా ఎవరైతే బాధపడుతుర్రో, పృథ్వీరాజ్ అన్న ఈ సీఎం అవుతాడు పిఎం అవుతాడు అని చెప్పాను, కానీ పృథ్వీరాజ్ అన్న లెక్క ఒక అన్నదమ్ముడు ఉండాలని ప్రతి తెలంగాణలో స్టూడెంట్ కోరుకుంటాడు.